JANAGALAM NEWS కి స్వాగతం.
33వ జిల్లాల కమిటీ రాష్ట్ర కమిటీ సమావేశం ఒకటి నిర్వహించిన పరిస్థితి ఉంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు ఎస్సీ వర్గీకరణ వలన ఎస్సీ వర్గీకరణ వచ్చి ఎస్సీ వర్గీకరణ వల్ల ఎలాంటి ఉపయోగం లేని పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. అలాగనే ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఎస్సీ వర్గీకరణ వలన మొత్తం యావత్ మాదిగ జాతి ఉమ్మడి రాష్ట్రాల్లో ఏదో పండుగలు చేసుకుంటున్నాం, ఏదో సంబరాలు చేసుకుంటాం అనే పరిస్థితి ప్రభుత్వాలు చెప్పినప్పటికీ యావత్ మాదిగ జాతి ఉమ్మడి రాష్ట్రాల్లో చూస్తున్న పరిస్థితి ఉంది. జాతి బిడ్డలారా, నా జాతి సోదరులారా, MRPS సంఘాలతో ఎక్కడెక్కడికో నుంచి వచ్చి MRPS సంఘాల వైపు నిలదీసిన ఈ జాతిని ఈరోజు నిర్వీర్యమైన పరిస్థితి ఉంది. కేవలం ఎస్సీ వర్గీకరణ వలనే మొత్తం యావత్ మాదిగ జాతి ముందుకు పోయిన పరిస్థితి లేదు. ఉమ్మడి రాష్ట్రాలలో కూడా ఈరోజు కార్పొరేషన్ నిధులు లేని పరిస్థితి ఉంది, సబ్ప్లాన్ నిధులు లేని పరిస్థితి ఉంది. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి చూస్తే ఎలాంటి ఫలాలు అందుతున్నాయో మేడి పాపన్న గారే చెప్పాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే 5% రిజర్వేషన్ అన్నారు. 5% రిజర్వేషన్ కూడా ఈరోజు ప్రైవేటీకరణ అయిన పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. మరి ఏ విధంగా మాదిగ జాతి ఈరోజు అట్టడుగిన పరిస్థితుల్లో ఉంటే ఈరోజు ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా కేవలం కూడా ఎలాంటి ఫలాలు లేని పరిస్థితి మనం ఉమ్మడి రాష్ట్రాల్లో చూస్తున్నాం. ఈ తెలంగాణలో 65 లక్షల మాదిగలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా కేవలం ఒక మాదిగ జాతి బిడ్డ కూడా 1,00,000 రూపాయల ఫలాలు అందిన పరిస్థితులు ఈరోజు చూస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ వల్ల కేవలం ఓన్లీ ఎస్సీ వర్గీకరణ వలన సుప్రీంకోర్టు ఏదో అయిపోయింది, ఇచ్చేసింది. ఈరోజు మాదిగ జాతికి మేము అండగా ఉన్నాము, మాదిగ జాతి ముందుగా పోతున్నాం అని చెప్పి మేము అనుకుంటున్నాం. మన పెద్దన్న గారు కూడా ఈ తెలంగాణ గడ్డ పైనుంచి కూడా ఒక సవాలు పోతున్నాం. ఎస్సీ వర్గీకరణ వలన పూర్తిగా యావత్ మాదిగ జాతి నిర్వీర్యమైన పరిస్థితిలో ఉన్నాయి. ఎక్కడ కూడా అభివృద్ధిని నోచుకోలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉద్యోగ రీత్యా ఏమీ లేని పరిస్థితి ఉంది. ఉద్యోగాల వల్ల ఏమి కూడా ఒరిగిన పరిస్థితులు లేవు. ఈ రోజు ఆర్థిక ఫలాల మీద కూడా పూర్తి స్థాయిలో మాదిగలు 30 ఏళ్ల దండోరా సుదీర్ఘ ఉద్యమం అన్నారు. ఇప్పటికి కూడా మాదిగలు ఎక్కడ కూడా అభివృద్ధిని నోచుకోలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి గమనించాల్సిన పరిస్థితి ఉంది. ఉమ్మడి రాష్ట్రాలలో కూడా ఒక ఉద్యమ కార్యాచరణ కూడా మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో అది తొందరలోనే ప్రభుత్వాల పైన కావచ్చు, పాలకపక్ష వైపు కావచ్చు, ప్రతిపక్ష వైపు కావచ్చు, ఒక ఉద్యమ కార్యాచరణ కూడా ముందుకు తీసుకెళ్తాం. మాదిగ జాతిని అభివృద్ధి ముందుకు నడిచే విధంగా ఆర్థిక పరిస్థితుల పైన, భూ సమస్యల పైన, విద్య పైన, వీటన్నిటిపైన అనేక రకాలమైన సమస్యల పైన కూడా మేము మన మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో ఉమ్మడి రాష్ట్రాల్లో ఒక పెద్ద కార్యాచరణ కూడా చేయబోతున్నాం. రాష్ట్ర ప్రభుత్వాలను కూడా నిలదీసి ఈ రోజు మాదిగ జాతికి నిలబడి మాదిగలను ఆర్థిక అభివృద్ధి వైపు నిలబడేలా పనిచేస్తామని చెప్పి కూడా మేము ఈ రాష్ట్రం వైపు చెప్తున్నాం.
పాపన్న నాయకత్వం, పాపన్న నాయకత్వం.